యావత్ ప్రపంచంలో 100 కోట్ల మంది ఉన్నారు డిసేబుల్డ్ పీపుల్. అట్లానే దాంట్లో 2.5 కోట్లు మన భారతదేశంలో ఉన్నారు. అది గుర్తించి ప్రభుత్వాలు వాళ్ళ కోసం డిసేబుల్డ్ కోటాలని, వికలాంగుల కోటా ఇచ్చారు, పెన్షన్స్ ఇస్తున్నారు. చాలా గవర్నమెంట్ వాళ్ళని గుర్తు చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ నేను గుర్తు చేసేది ఒక్కటే, అట్లాంటి ప్రజలు మీరేమి తీసుకోలేదు. చాలామంది మీలాగా కొంచెం సహాయంతో వాళ్ళు వాళ్ళని నమ్ముకుని వాళ్ళు చాలా పెద్ద పొజిషన్స్కి వెళ్ళారు. నేనే చూశాను అట్లాంటి ప్రజల్ని. వాళ్ళు ఏమీ తీసుకోలేదు. మనకంటే కూడా వాళ్ళకి జీవితంలో చాలా పట్టుదల ఉంటుంది. వాళ్ళు వాళ్ళని ఏదో నిరూపించుకోవాలని ఆ ధైర్యంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. కొంతమంది పుట్టుకతో డిసేబుల్డ్ అవ్వచ్చు, ఏదో సందర్భాల్లో వాళ్ళు ఏదో ఎదుర్కొని అట్లా అయి ఉండొచ్చు. కానీ నేను కోరేది అందరినీ ఒకటి, వాళ్ళకి ఇప్పుడు కాళ్ళు లేకపోతే ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చి, లేకపోతే ఒక వీల్ చైర్ అయినా ఇచ్చి వాళ్ళని అది ఇస్తే చాలు, వాళ్ళు జీవితాల్లో చాలా పైకి వెళ్తారు. అందుకే నేను కోరేది వికలాంగులు కానీ సామాన్య ప్రజలు కానీ అందరినీ మనం ఆదరించుకోవాలి. మనం అందరినీ అవసరమైనప్పుడు మనం ముందుండి వాళ్ళని మనతో పాటు ముందుకు తీసుకెళ్ళి అందరం సుఖ సంతోషాలతో జీవితాల్లో మనం బ్రతకాలని మన అందరం ప్రతి ఒక్కరిని అదే కోరుకుందాం.